హలో అండి, నమస్తే. వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, మనము బ్లౌజ్ కానీ డ్రెస్సెస్ కానీ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్లు ఉంటాయి. ఇప్పుడు ఇవి ఇలా సైనింగ్ క్లాత్లు కానీ ఏ క్లాత్ అయినా కానీ వేస్ట్గా పడేసే కంటే మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వేస్ట్గా పడేసే కంటే ఇలా ఈజీగా మనమైతే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. డబ్బులు కొను డబ్బులు పెట్టి కొనుక్కోకుండా ఇంట్లోనైతే రెడీ చేసుకోవచ్చు. నేనైతే టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెడుతున్నాను చూడండి, టూ అండ్ హాఫ్ ఇంచు. ఇటు కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర కట్ చేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు ఉన్నదన్నది చూసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా కట్ చేసి ఈ రెండు ముక్కల్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా two inches two and half inches cut చేసుకొని ఇటు సైడ్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇలా రెండు కట్ చేసుకున్న తర్వాత, అంటే పొడవు క్లాత్ ఉంటే ఒకటే తీసుకోవచ్చు, మనకి చిన్న చిన్న ముక్కల్లాగా మిగులుతాయి కాబట్టి ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి. సూదికి సేమ్ కలర్ దారం ఎక్కించుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతాయి. మిషన్తో పని లేకుండా చేత్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. లాస్ట్కి అయితే నాటు వేసుకోవాలి. ఇలా కుట్టు వస్తుంది. ఇప్పుడు పొడవు అయింది కదా, పొడవు మన ఇష్టం, మనం ఎంత పొడవైనా పెట్టుకోవచ్చు. ట్వంటీ వన్ అయితే ఉంది పొడవు. ఇప్పుడు దీన్ని చిన్న ఫ్రేమ్ ఉంటుంది కదా, ఈ చిన్న ఫ్రేమ్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్నాం కదా, సెంటర్కి వెళ్ళి ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి సెంటర్లోకి వచ్చేటట్టు. మన ఇష్టం, మనకి స్టోన్స్ కానీ కుందన్స్ కానీ ఏది ఏది కావాలంటే అతికించుకోవచ్చు, కుట్టుకొనైనా కుట్టుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది. నేనైతే ఈ పూసలు కుడదాం అనుకుంటున్నాను. మళ్ళీ సూది సెంటర్లో మనం లైన్ వేసుకున్నాం కదా, ఇలా ఒక్కొక్కటి ఇలా మళ్ళీ కింద నుంచి ఇలా కుట్టి మళ్ళీ కిందికి దారం తీసుకొని, అంటే లైన్గా కాకుండా అక్కడక్కడ మనం ఎక్కడెక్కడ కుట్టాలనుకుంటున్నామో, ఎంత దూరం కుట్టాలనుకుంటున్నామో అంత దూరం అయితే ఇలా నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే గ్యాప్ ఇచ్చి కుడుతున్నాను. ఇలా మళ్ళీ దాంట్లో అక్కడే హోల్ పెట్టి మళ్ళీ ఆ పూసలో నుంచి తీస్తే అది బాగా లాక్ అయిపోతుంది, లూజ్ లూజ్ అవ్వదు అనమాట. ఒకసారి తీ ఒకసారి కుట్టామనుకోండి లూజ్ అవుతుంది. ఇలా ఇలా మనము ఈ క్లాత్ ఎంత పొడుగుందో అంత పొడుగు అయితే కుట్టేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ మొత్తం అయితే కుట్టేసుకోవాలి. మీ ఇష్టం, దగ్గరైనా కుట్టుకోవచ్చు, ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా కుట్టుకోవచ్చు ఈ పూసలు అనేవి. ఇలా లైన్ వేస్గా మనం క్లాత్ ఎంత పొడవు తీసుకున్నామో అంత పొడవు అయితే కుట్టేసుకోవాలి. ఇలా అక్కడక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వరకు కుట్టు అయితే వేసుకోవాలి. మన ఇష్టం, మనము హాఫ్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకా దగ్గరలోనైనా పెట్టుకోవచ్చు. ఖాళీగా ఉండే కంటే ఇలా ఈజీగా రెడీ చేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతుంది కదా. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఫ్రేమ్ తీసేయాలి.
ఇంకా కొంచెం ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ ఉండిపోయింది కదా, ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఇలా ఆపోజిట్ సైడ్కే ఇలా వేసుకోవాలి మడత. ఇలా మడత వేసుకొని నాటు వేసి కట్ చేసేద్దాం. ఇలా రెండు సమానం చేసుకోవాలి. సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. మనం ఇప్పుడు పోసు కుట్టుకున్నాం కదా, అది సెంటర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇక్కడ నుంచి నాటు వేసుకొని ఇలా సెంటర్లోకి వచ్చేటట్టు ఇలా చూడండి, దారం కుట్టు ఇలా వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ నుంచి మనమైతే కుట్టు వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం మనం ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ కరెక్ట్గా ఒకేలా వచ్చే విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ సెంటర్లోకి ఉన్నట్టు ఫోల్డ్ చేసుకుంటే మనకి అప్పుడు సెంటర్లోకి వస్తుంది పోసు కుట్టు అనేది. ఇలా మొత్తం ఈ క్లాత్ అంతా కుట్టేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మలుసుకోవాలి. ఇలా లాస్ట్కి కొంచెం గట్టిగా నాటు వేసుకునేటట్టు, అంటే ఊడిపోకుండా కొంచెం గట్టి టైట్గా నాటు వేసుకోవాలి. మొత్తం ఇలా సెంటర్లోకి వచ్చేటట్టు కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సేఫ్టీ పిన్తో ఇలా పెట్టి లోపలికి తీసేసుకోవాలి, అంటే మళ్ళీ రివర్స్ చేసుకోవాలి.
పూసలు ఉన్నాయి కాబట్టి కొంచెం నెమ్మదిగా చూసుకుంటూ రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే ఇలా చూడండి, ఒకేలా ఒకే సైడ్కి అయితే పూస కుట్టు అనేది వస్తుంది. ఒక హెయిర్ బ్యాండ్ తీసుకొని ఏ కలర్ అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది లోపల ఉంటుంది కాబట్టి ఏ కలర్ అయినా పర్లేదు. ఒక హెయిర్ బ్యాండ్ తీసుకొని దీన్ని లోపల నుంచి తీసేసుకోవాలి. ఇలా ఈ పూస సైడు పైకి వచ్చేటట్టే మనము చూసుకొని ఇలా లోపలికి తోసుకోవాలి. ఇలా కొంచెం ఇలా పట్టుకుంటే ఇది లోపలికి పోకుండా ఉంటుంది. మనం బయట మ్యాచింగ్ లే ఎక్కడికైనా ఫంక్షన్లకి పార్టీ వేర్లకి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ లేదనుకునే కంటే ఒక పది నిమిషాలు కేటాయించి మనకి చీరకు కానీ డ్రెస్కి కానీ మ్యాచింగ్ కావాలనుకున్నప్పుడు ఇలా క్లాత్ను వేస్ట్గా పడేసే కంటే ఉంచుకొని మనం యూజ్ చేసుకుంటే మనకు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా జాయింట్ చేసేయాలి సూదితో. హెయిర్ బ్యాండ్ ఏ కలర్ అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా, కనబడదు. అందుకని మనకి ఏ కలర్ ఉన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జాయింట్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం బయటకు ఒకవేళ వచ్చేస్తే ఇలా లోపలికి మలుసుకొని ఈ రెండు జాయింట్లని ఇలా లోపల నుంచే ఇలా నాటు కుట్టేసుకోవాలి. ఆ కుట్టు అనేది లోపలికి పోతుంది. ఇలా చుట్టూ రౌండ్ రౌండ్గా ఇలా కుట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టు వేసుకున్నామంటే మనకి లోపల పెట్టిన హెయిర్ బ్యాండ్ అయితే కనిపించదు. తర్వాత ఇలా నాటు వేసుకొని దారం కట్ చేసుకోవాలి.
ఇప్పుడు పూస కుట్టు పైకి వచ్చే విధంగా ఇలా ఒక్కొక్కటి ఇలా అనుకుంటే మనకి పూస కుట్టు అనేది పైకి వస్తుంది. హెయిర్ బ్యాండ్ అనేది అందంగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా అయితే మనం కుట్టేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం డ్రెస్ మీద కానీ శారీ మీద కానీ ఇలా క్లాత్లు ఉండే ఉంటే ఇంట్లోనే రెడీ చేసుకుంటే మనము బయట కొననవసరం లేదు. ఇది మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చాలా అందంగా అయితే ఉంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్. హెయిర్ బ్యాండ్ అయితే సూపర్గా వచ్చింది అయితే ఉంది. ఇలా షైనింగ్ వచ్చిన క్లాత్లు కానీ వేరే క్లాత్లు అయినా ఏ క్లాత్ అయినా మనం డ్రెస్ మీద కానీ చీర మీద కానీ ఇలా వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, thanks for watching.